రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఫిలిప్పీన్స్ లోని మైండనావో ప్రాంతంలో తెల్లవారుజామున శక్తివంతమైన భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై భూకంప తీవ్రత 7.6గా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఇక భూమి ప్రకంపనలు మనాయ్ పట్టణం నుంచి సుమారు 62 కిలోమీటర్ల దూరంలో, సుమారు 10 కిలోమీటర్ల లోతులోని ఆగ్నేయ తీర ప్రాంతం వెల్లువల్లి సమీపంలో చోటు చేసుకున్నాయని సమాచారం. ఇక Philippines సిస్మాలజీ ఏజెన్సీ విడుదల చేసిన ప్రకటనలో ఈ భూకంపం కారణంగా తీర ప్రాంతాల్లో ప్రమాదకరమైన సునామీ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక తీర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వెంటనే ఎత్తైన ప్రదేశాలకు తరలిపోవాలని అధికారులు సూచించారు. ఫిలిప్పీన్స్ లోని మైండనావో ప్రాంతంలో తెల్లవారుజామున శక్తివంతమైన భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై భూకంప తీవ్రత 7.6గా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఇక భూమి ప్రకంపనలు మనాయ్ పట్టణం నుంచి సుమారు 62 కిలోమీటర్ల దూరంలో, సుమారు 10 కిలోమీటర్ల లోతులోని ఆగ్నేయ తీర ప్రాంతం వెల్లువల్లి సమీపంలో చోటు చేసుకున్నాయని సమాచారం. ఇక Philippines సిస్మాలజీ ఏజెన్సీ విడుదల చేసిన ప్రకటనలో ఈ భూకంపం కారణంగా తీర ప్రాంతాల్లో ప్రమాదకరమైన సునామీ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. తీర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వెంటనే ఎత్తైన ప్రదేశాలకు తరలిపోవాలని అధికారులు సూచించారు.